ఎండి బండి ఉంది కదా, ఎవరండి ఎండి ఆపరేటర్?
కాదా, ఆపరేటర్ లేకుండా మరి బండిలో వేస్తున్నా ఎవరు తోలుతారు ఇప్పుడు? ఎవరు తీసుకెళ్తారు? ఎవరు అప్పు చెప్తారు? ఎవరు పడితే వాడికి చేస్తావా?
చిన్న స్కూల్, ఎంపీపీ స్కూల్. ఆటో అసలు ఇంతవరకు ఎప్పుడు డెలివరీ లేదు ఆటో?
ఇప్పుడు లేదు సార్.
ఇంతవరకు లేదా?
గవర్నమెంట్ ఏమో చెప్పింది కానీ డెలివరీ ఇస్తారని, మాకు మాత్రం డెలివరీ.
వాళ్ళు డబ్బులు తీసుకుంటా అన్నారు, ఆటో వాళ్ళు డబ్బులు తీసుకుంటా అన్నారు వాళ్ళు మీకు ఇచ్చినట్టు.
అవును సార్.
హలో.
హలో.
ఎంఈఓ గారా?
అవును.
నేను ఫుడ్ కమిషన్ చైర్మన్ అండి, విజయ ప్రతాప్ రెడ్డి మాట్లాడుతున్నాను.
నమస్తే సార్.
నమస్తే అండి. ఇప్పుడు ఏమి మనకు ఆటోలలో డెలివరీ ఇవ్వట్లేదా మన స్కూల్స్ కు?
ఆటోలు ఇవ్వడం లేదు సార్, వాళ్ళు డైరెక్ట్ రావడం లేదు సార్, డీలర్ దగ్గరే ఉన్నాయి సార్.
అదేనండి, ఎందుకని మీరు చర్యలు తీసుకోవడం లేదు? వాళ్ళు డబ్బులు డ్రా చేసుకుంటా ఉన్నారు ఆటో వాళ్ళు మీకు ఇచ్చినట్టుగా.
అయితే సార్, అది రెవెన్యూ వాళ్ళు చూడాలి కదా సార్, అది వాళ్ళ కంట్రోల్లో కదా.
మీరు కంప్లైంట్ చేశారండి ఎంఆర్ఓ కానీ వాళ్ళకు?
అసలు ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు చేయడం లేదు సార్. మాకు ఇంతకుముందు అప్పుడు గవర్నమెంట్ ఇచ్చారు కానీ
నేను చెప్పేది మీకు అర్థం కావడం లేదు ఎంఈఓ గారు. గవర్నమెంట్ ఇచ్చింది ఇవన్నీ నాకు తెలుసు. నేను చెప్పేది ఏంటంటే మీరు రెవెన్యూ వాళ్ళకు కంప్లైంట్ చేశారా మాకు ఇవ్వడం లేదు డెలివరీ అనే విషయము?
ఆ విధంగా ఏం మాకు DO కాంచి ఇన్స్ట్రక్షన్ రాలేదు సార్. అది కాబట్టి మేము మామూలుగా టీచర్లు డీలర్ గారు తెచ్చుకున్నాం సార్.
DO కాంచి ఇన్స్ట్రక్షన్స్ ఏముందండి, మామూలుగా అది జీవోనే ఇచ్చేశారు. మొత్తము స్కూల్స్ కు అంగన్వాడీ సెంటర్స్ కు ఆటోలలోనే డెలివరీ ఇవ్వాలా అనేది జీవో ఇచ్చేశారు. ఈ ఇన్స్ట్రక్షన్స్ ఏముంది మొత్తం?
సార్, సివిల్ సప్లై వాళ్ళు చేయాలి కదా సార్ అది.
కాదండి, మీరు సివిల్ సప్లై వాళ్ళకు కంప్లైంట్ చేయాలా మాకు ఇవ్వడం లేదు ఆటో వాళ్ళు అనే విషయం.
సరే సార్.
స్కూల్స్ కి ఇవ్వడం లేదు.
మనం ఇచ్చినప్పుడు తొందరపడతాం సార్. మన 2200 కార్డులు సార్, మన పెద్ద డీలర్షిప్.
అది ఏముందమ్మా, ఎప్పుడో మధ్యాహ్నం పూట లేకపోతే రాత్రి పూట మీకు డబ్బులు ఇవ్వడం లేదా స్కూల్స్కి ఇస్తా?
సార్, 3 రోజులు ఫోన్ చేస్తాను సార్.
మరి డబ్బులు ఏమో తీసుకుంటాడో మండలంలో ఎవరికి ఇవ్వడం లేను స్కూళ్ళకు.
ఎందుకు సార్, వీళ్ళు తొందరపడి ముందు తీసుకుంటారు సార్.
నేను ఎంఈఓతో మాట్లాడినాను, ఊరికి మా కథలు చెప్తే ఎట్లా బాబు?
సార్, వీళ్ళు మనం ఇప్పుడు 3 రోజులు సార్.
నువ్వు స్కూల్స్కి ఇవ్వాలా, నీది బాధ్యత అది, నువ్వు ఇవ్వడంలే, డబ్బులు మటుకు తీసుకుంటా ఉన్నావు.
సార్, పోయిన పడింది ఇచ్చారు వాళ్ళు. ఇప్పుడు 3 రోజులు ఫోన్ చేస్తాను సార్ ఆయన.
ఎందుకు బాబు, 6 నెలల నుంచి వస్తా ఉన్నాయి. మార్చి నెలలో, మా ఏప్రిల్లో జూన్లో మొత్తం క్లియర్ చేసినారు పాత ఎనిమి.
6 నెలలు
ఊరికి అన్ని హరికథలు చెప్తే ఎట్లా చెప్పు? ఇది కాదు, నువ్వు కరెక్ట్ స్కూళ్ళకి ఇస్తావా ఇలేవా ఒకటే మాట.
ఇస్తాం సార్.
డబ్బులు తీసి ఎందుకు తీసుకోవాలి రాస్తా నేను, డబ్బులు ఇవ్వకండి ఎందుకని. మీకు డబ్బులు ఇచ్చి ఏం లాభము? ఆడ స్కూల్లో వచ్చి ఒకటే గొడవ, ఎవరు ఇస్తా ఉన్నారు సార్? ఎంఈఓతో మాట్లాడితే ఇంతవరకు ఎప్పుడు డెలివరీ లేదంట. స్కూళ్ళకు అంగన్వాడీలకు ఇవ్వాల్సిన బాధ్యత నీది.
ఇస్తాం సార్ ఖచ్చితంగా.
ఆడికి ఇస్తాను ఎందుకు నీకు డబ్బులు ఇస్తా ఉన్నారు? ఏ ఒక్క అంగన్వాడీ సెంటర్ కానీ ఏ ఒక్క స్కూల్కి కానీ నువ్వు ఇవ్వడంలే.
డిస్పోజల్ 15 పైన ఇచ్చారు
పిల్లలకు అన్నాలు గిన్నాలు అవసరం లేదా? మరి తొందరపడి తొందరపడి అంటాడు, వాడు అయిపోతే ఏం చేస్తారు?
సార్. సర్వర్ కూడా సరిగ్గా
మీకు వచ్చిన రోజు ఫస్ట్ రోజు ఒక అర్ధ రోజు పెట్టి ఇచ్చేయచ్చు కదా. యాడిస్తా ఉన్నారు?
సర్వర్ కూడా సరిగ్గా పనిచేయడం లేదు సార్.
మీకు ఎందుకు డబ్బులు ఇవ్వాలంగా? నేను రాస్తా ఎండి గారికి. మళ్ళా
390 సార్. 390.
390, దీని దాకా 390 ఉండాలి.
ఎన్ని ఉన్నాయి మన దగ్గర?
కానీ ఫిజికల్గా
390 ఉండాలి. ఫిజికల్గా 550
మొత్తం 200 బస్సు ఎక్కువ కొన్ని వీళ్ళవే.
రాసుకోమ్మా, ఏం తెచ్చుకోలేని, ఏం పెళ్ళికి వచ్చినావా? ఏమన్నా బుక్ గిక్కు ఏం తెచ్చుకోరా? కేసు బుక్ చేస్తాను, సీజ్ చేస్తారు షాపు.
50 క్వింటాళ్ళు 4 ఏళ్ళు అయింది. 40 క్వింటాలు రెవెన్యూ వాళ్ళు పట్టుకొని, పోలీసు వాళ్ళు రెవెన్యూ వాళ్ళు పట్టుకొని ఇది తెచ్చేసినారు. అట్లే ఉన్నాయి.
ఎన్ని క్వింటాలు?
వీళ్ళు రెవెన్యూ వాళ్ళు పోలీసు వాళ్ళు 4-5 సంవత్సరాలు అయింది.
ఎన్ని క్వింటాలు?
ఎన్ని క్వింటాలు? 40 క్వింటాలు 50 క్వింటాలు
ఆడి కూడా ఎక్కువ ఉన్నాయి. అంటే 60 బ్యాగులు ఎక్స్ట్రా ఉన్నాయి. రా డీటెయిల్స్ చెప్పు ఆ పిల్లోడికి. నీ దగ్గర ఎక్స్ట్రా ఉంది, చాలా ఉన్నాయి సామాన్.
అవి 50 క్వింటాల్ది చెప్తాను సార్.
అది కాకుండానే నేను చెప్పేది, అది కాకుండానే ఇంకా ఎక్స్ట్రా ఉంది.
చక్కెర
బియ్యం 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 బియ్యము ఎక్స్ట్రా ఉన్నాయి చాలా.
అయ్యో కొంతమంది స్కూళ్ళు అంగన్వాడీలు 10 పప్పు 20 తేదీ 20 తేదీ ఎత్తపోతారు.
దానికి సంబంధం లే. నీ మిషన్లో ఏమొచ్చిందో అదే
ఎత్తపోతారు. ఏం నా మీద 3 పంచాయతీ స్కూల్లో నెత్తినేసినారు. ఏం చేయాలి అంగన్వాడీ వద్దంటని 10 ఏళ్ళు మించి వద్దని చీటు రాసితే
మానుకోవాలా.
కాగితం ఏది?
వాళ్ళు వద్దంటే మల్లెపల్లె హెడ్ మాస్టర్ నుండి బున్నెలకి నుండి దూరం బంది ఆడ ఏడ్చుకుంటే ఉంటే అర్చుకొని మేడం మళ్ళీ
ఆ కాగితం మాకు, ఆ కాగితం అయ్యా.
నువ్వు వద్దులే, నువ్వు చేయలేవు ఈ పని, బరువు పడతావు, నీకు వినపడదు, నీకు వినపడదు, ఇది చేయలేవు.
వాళ్ళకి వాళ్ళు ఈడికొస్తున్నారు సార్. వినిపోతారు
వయసు కూడా అయిపోయింది, వయసు కూడా పెద్దగా అయింది.
పీచి కింద వేసినారు సార్.
ఎందుకు మానుకోలే, వేరే వాళ్ళకి ఎవరికైనా చేసుకుంటారు. నువ్వు చేయలేకుండా చాలా ఎక్కువ ఉంది సామాను, చాలా
షాప్ కూడా నీకు
అప్పుడు పీచి కింద వేస్తున్నారు సార్.
ఉన్నాయి. లే బాగా సంపాదించినట్టున్నావు నువ్వు.
అయ్యతో మళ్ళీ పిల్లలు 3 నెలల జీతం వాళ్ళకి వాళ్ళు వచ్చి ఈడ
బాగా లోలు లోలు ఎత్తినట్టున్నావు బాగా. బాగా లోలు ఎత్తుతాడా?
చెవులు ఫస్ట్ నుంచి
ఏమైంది, ఎన్ని స్టాక్ ఎక్కువ ఉంది ఎత్తాడు అంటాడు. 200 బ్యాగులు ఎక్స్ట్రా ఉన్నాయి. ఏదేమి ఎత్తాడు ఆయన? క్వాంటిటీ కంటే 200 బ్యాగులు ఎక్స్ట్రా ఉన్నాయి.
30 ఏళ్ళ నుంచి చేస్తారు.
తూకం చూపిరా.
తూకం చూపిస్తారు, మనం డబ్బులు పెట్టరు కదా,
డ్రమ్ ఎందుకు పెడతారు? వాళ్ళ డ్రమ్ము పెట్టినప్పుడు ఒప్పుకోకూడదు మీరు.
సంచి పెట్టలే,
సంచి ఎందుకు? వాళ్ళది ఉంటుంది కదా ఇట్లా పోసేది, జీరో పెట్టి కదా పోసేది, ఎందుకు పెట్టరు జీరో?
జీరో పెట్టరు.
ఏం బాబు, ఏ 2.5 కిలోలు తక్కువ వస్తా ఉన్నాయంట.
జీరో పెట్టి సార్.
ఫోటో తీసుకున్నారు నీది నువ్వు ఇచ్చేటప్పుడు.
అంటే దానికి అవి పోలు కదా సార్, రాగులు పోలు 17 కేజీలు సార్.
ఏయ్ రాగులు, ఇది రాగులది కాదు
ఇవి రాగులు జొన్నలు 3 కేజీలు 3 కేజీలు సార్.
నీ నెంబర్ అది
బియ్యము. రాగులు వద్దంటే ఇస్తావు కదా నువ్వు, రాగులకి ఏం సంబంధం నీకు?
అంటే
నాకు రాగులు వద్దు, జొన్నలు వద్దు, ఇంకోటి వద్దు అంటే నువ్వు బియ్యం తగ్గించడానికి లేదు.
సార్, అక్కడ చూపెట్టరా.
అవి 3 కేజీలు ఎడ్చేసి సార్.
ఎవరు చెప్పింది?
3 కేజీలు బియ్యం 3 కేజీలు ఎడ్చేసి అవి తీసుకుంటాను సార్.
అవి తీసుకుంటేనే, తీసుకోకపోతే లేదు.
అది తీసుకోండి లేదు సార్.
మరి 18 కిలోలు 400 ఇచ్చినావు, ఎట్టిస్తావు నువ్వు? మరి 3 కిలోలుగా తీయాల్సింది.
గమ్మునుండు బాబు, సక్రమంగా చేయండి ఆయన. మీరు చేసే చిన్న చిన్న తప్పుల వల్ల గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తుంది. ఏడి ఆయన, ఏడి విఆర్ఓ డిటి వస్తా ఉన్నాడండి. మీరు ఇక్కడే ఉండండి, ఉండి ఆ డీటెయిల్స్ అన్ని మళ్ళీ ఒకసారి వెరిఫై చేసుకోండి, అన్ని చెక్ చేసుకోండి. డిఎస్ఓ గారు నెంబర్ తీసుకొని ఆ డిటి గారిని ఫాలోఅప్ చేసి మొత్తం పంచనామా చేసి సీజ్ చేయండి షాప్.
బాబు
దాంట్లో మీకు బియ్యం తక్కువ వస్తా ఉన్నాయి. ఎందుకు మీరు ఎమ్మెల్యేస్ పాయింట్కి పోయి తూకం వేయించుకొని మీరు ఎందుకు తెచ్చుకోవడం లే?
సార్
ఉండమ్మా, నీదైతే ఏంది మీరు దౌర్జన్యం చేయని వచ్చినట్టు నీ ఫీలింగ్ ఉంది.
లేదు వాళ్ళు మామూలుగా స్టాక్ అయితే నా దగ్గర ఇంత ఉన్నారు సార్. ఫోన్ మిగతా బ్యాలెన్స్ ఉంది సార్ నా దగ్గర.
డిఎం గారు కొంచెం గందరగోళంగా ఉందండి. మీరు అన్ని చూస్తూ ఉన్నారు, అయినా కానీ మీరు మారడం లేదు. మీరేమన్నా మీకు ఉద్యోగాలకు ఏమైనా ఇబ్బంది కలిగియాలంటే కలిగిస్తా. అది నీకు వేరియేషన్ ఉంటే ఇబ్బంది వస్తుంది నా, ఇప్పుడే చెప్తా ఉన్నా నేను.
మరి ఇప్పుడు అయినా
నువ్వు ఈ నుంచి అమ్ముతా ఉన్నావు, ఏం లేదా ఆడ. ఎవరినైనా కనుక్కునేది ఏంది? నాకు ఇక్కడ లెక్కచారాలు చూస్తా, కనుక్కొని పంచాయతీ పెట్టి అందరు ఇల్లు తిరిగి ధర్మాలు మాట్లాడి ఇవన్నీ లేవు నా దగ్గర. పిలవండి డిఎస్ఓ గారు, సీజ్ చేయండి షాపు. నాకు వితిన్ 1 అవర్లో రిపోర్ట్ రావాలి ఈ నుంచి. కూర్చో కూర్చో చెప్తా, ఏదో మాట్లాడాలా బా, కూర్చో నువ్వు, ఏం కాదులే కూర్చో చెప్తా.
సార్ సార్ సార్
ఏం పేరు నీ పేరు?
సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం గారు. ఈ ఎమ్మెల్యేస్ పాయింట్కి పోయి బియ్యం తెచ్చుకోవడంలే, వాళ్ళే తెచ్చి దించుతా ఉన్నారు.
సార్. మేము అవును సార్,
వినండి, నేను చెప్పేది వినండి. దాంట్లో మీకు బియ్యం తక్కువ వస్తా ఉన్నాయి.
అవును
ఎందుకు మీరు ఎమ్మెల్యేస్ పాయింట్కి పోయి తూకం వేయించుకొని మీరు ఎందుకు తెచ్చుకోవడంలే?
సార్. ఒక 1 మంత్ పోయినా సార్ నేను తూకం వేసి తెచ్చుకున్నాను. ఆ నెలలో కూడా 4 మూటలు నాకు షార్టేజ్ వచ్చాయి. 4 మూటలు షార్టేజ్ వచ్చాయి.
మీరు ఎందుకు తూకం వేసుకొని తెచ్చుకోవడం లేదు అంటున్నాను.
తూకానికి పోయిన రోజే, పోయిన నెల మంత్లోనే ఒక 4 మూటలు షార్టేజ్ వచ్చాయి సార్ నాకు.
ఎందుకు వచ్చినాయి?
అదే నాకు అర్థం కావట్లేదు సార్.
మీరు తూకం మీ కళ్ళ ముందు జరిగింది కదా.
సార్ సార్ నా కళ్ళ ముందు తూకం వేశారు సార్. నేను మళ్ళీ ప్రతి ఒక్క నెలలో నేను ఎంటర్ చేసుకుంటాను సార్. ఎండిఓకి ఇచ్చిన ప్రతి ఒక్క మూట కూడా నేను రాసుకునేస్తాను. ఎండిఓ పిలిచి అడగండి, ఏ మూట కూడా 50 కేలు నాకు రావట్లేదు సార్ మూట.
50 కేజీలు లెక్క లేదబ్బా. ఒకటి 55 వస్తుంది, ఒకటి 47 వస్తుంది, ఒకటి 42 వస్తుంది.
అవును సార్.
ఆ పైన లూజ్ ఇవ్వాలి.
అది లెక్కలేదు మనకు.
సార్.
నేను అడిగేది ఏంటంటే, మీరు బాగా శ్రద్ధగా వినండి. మీరు పొయ్యి తెచ్చుకున్నప్పుడు మీ కళ్ళ ముందు ఫ్లాట్ దాని మీద తూకం వేసి ఇచ్చారు కదా మనకు.
ఒకే నెల పోయినా సార్ నేను.
ఆ నెల మీకు 4 మూటలు తక్కువ వచ్చినాయి అంట అన్నారు.
ఆ నెలలో తక్కువ అక్కడ కూడా కాటాల ఫాల్ట్ ఉండొచ్చు సార్, మేము చెప్పలేము కదా.
ఎందుకు తక్కువ వచ్చినాయి?
మీరు చెప్పారా?
వెరిఫికేషన్ కూడా అయిపోయింది సార్.
మీ తహసీల్దార్
మొన్న సర్టిఫికేట్
లేదు సార్. సార్ నేను
ఆయన
నేను ఇప్పుడైనా పిలుచుకొస్తా.
సార్ ఆ మంత్లోనే నేను మేడంకి ఫోన్ చేసి చెప్పాను సార్ నేను.
తెలుసా బాబు? ఆగా ఆగు, ఆయన ఎవరో తెలుసా?
డిఎం సివిల్ సప్లైస్ నేను ఏమన్నా
జిల్లా ఈయన కుర్రాడు, జిల్లా మీరు
ఆయన జిల్లా
చిన్న మాట.
జిల్లా
ఆయన అన్ని మన అన్నమయ్య జిల్లాలో ఉండే ఎమ్మెల్యేస్ పాయింట్ అన్ని చూసి ఆయన.
ఇప్పుడు మొత్తము ఇప్పుడు కాటా వేద్దాము, ఖచ్చితంగా కాటా వేద్దాం. మీకు తక్కువ రాదు, నేను గ్యారంటీ ఇస్తా. ఇప్పుడే వెళ్దాం.
ఒక నెల సార్ పోయినాను, మళ్ళీ పోలేదు సార్ నేను.
మీరు అలా పోతే
ఒక నెల మాత్రము నాకు ఒక 4 మూడు షార్టేజ్ వచ్చాయి సార్.
మనము పోవాలా, ఖచ్చితంగా పోవాలా. మనకు మీకు రైట్ అది. మీరు పోవాలా, తూకం వేయించుకోవాలా, అన్నీ మీ కళ్ళ ముందు పోయి తీసుకురావాలా. మీకు తూకం ఏము మళ్ళీ రాపోండి అది ఇది అంటే మటుకు మీరు గట్టిగా మాట్లాడచ్చు ఎక్కడైనా కానీ, ఇబ్బందే లేదు. సుబ్రహ్మణ్యం డీలర్ అనే వ్యక్తి వాళ్లకు ఆటోల వాళ్లకు తూకం వేసిస్తాడు.
ప్రతి ఒక్క మూట వేసుకుంటారు సార్ నాకు.
అప్పుడు ఈయన వేరియేషన్లో ఆయనకు వేయింగ్ తక్కువ వస్తూ ఉంది అనేది ఈయన వాదన.
చెక్ చేసి చూడు కాట్ అవుట్ సార్.
<laughs>
చూసుకున్నారన్న, 100 గ్రాములు తేడా ఉంది. అంటే నువ్వు ప్రతి 10 కేజీలకు నువ్వే ఎక్కువ 100 గ్రాములు వాళ్ళకి ఇస్తున్నావు.
సార్ మొన్నే సార్ ఎంఆర్ఎస్ బిల్లు కూడా ఉంది సార్ నా దగ్గర.
అది 10 కేజీలు రాయి కదా, 10 కేజీలకు 100 గ్రాములు తక్కువ వస్తూ ఉంది, 50 కేజీలకు అర్ధ కేజీ తక్కువ వస్తూ ఉంది.
ఈడ తక్కువ వస్తుంది, ఆడ కాదు. నువ్వు ఎండియూకి ఎక్కువ ఇస్తున్నావు.
నాకు దాని ప్రకారం ఇస్తారు సార్, ప్రతి ఒక్క మూట ఖచ్చితంగా
అదేనా బా తప్పుంది. ఎక్కడ ఎమ్మెల్యేస్ పాయింట్ వీళ్ళది?
ఇక్కడ దగ్గరే సార్,
అట్ట ఎనికి వెళ్ళాలా?
ఊర్లోకి వెళ్ళాల్సి వెనక్కి వెళ్ళాలి.
పోదాం, ఏడికైనా పోదాము.
కాదు సార్.
ఈ పాస్లో ఉండే విషయం ప్రకారము మీకు మొత్తం మీ దగ్గర మీ మూవ్మెంట్ స్టార్ట్ చేస్తారా?
అయిపోయింది సార్, నాకు చాలా వరకు అయిపోయింది సార్ రైస్.
అయిపోయింది అంటా.
సార్ సార్ నాయి 2070 చేశాను సార్, చేశాను సార్.
మీరు డిస్పాచ్ చేశారా ఆటోకు మీ మిషన్లో?
మిషన్ తెచ్చి చూడండి సార్. నాకు
అదే మిషనే, అది మిషన్ ఏం పని లేదు, మిషన్లోనే ఇది ఆన్లైనే. ఆన్లైన్ చూపి సుబ్రహ్మణ్యం గారికి చూపి.
మామూలుగా స్టాక్ అయితే నా దగ్గర ఇంత ఉన్నారు సార్. ఫోన్ మిగతా బ్యాలెన్స్ ఉంది సార్ నా దగ్గర.
అది కాదు, మీ దగ్గర మేము ఇచ్చిన స్టాక్ ప్రకారము దీని ప్రకారం మీ దగ్గర స్టాక్ ఉండాలి.
సార్
దీని ప్రకారం మొత్తం ఎన్ని బ్యాగులు వచ్చాయి?
ఇంకో షాప్ నెంబర్ చూసుకుని ఇదే కదా
నువ్వు రాసుకోలేదా? అయ్యో నువ్వు రాయలేదా?
రాసే సార్.
ఎన్ని వచ్చినాయి చెప్పండి అయ్యా.
పీడిఎస్కి వచ్చేసారు 240 బ్యాగులు సార్.
టోటల్
277.
277 బ్యాగులు.
సార్ నాకు వచ్చింది 220 దింపారు సార్ నాకు. నా దగ్గర బ్యాక్లాగ్ ఉంది.
ఏది చూపించండి, ఇదేనా?
బ్యాక్లాగ్ లేదు.
ఆర్ఓ కూడా పంపలేదు సార్ నాకు అసలు వాళ్ళు.
ఏందబ్బా ఇది, ఆర్ఓ పంపి లేదంటారు.
ఆర్ఓ కూడా పంపలేదు సార్ నాకు, పంపలేదు సార్. నా మిషన్ తెప్పించుకొని చూడండి సార్, ఈ పాస్ మిషన్ తెప్పించుకొని.
ఈ పాసే అది, మీకు అర్థం కావడం.
మిషన్ ఎక్కడ ఉంది మీది? మిషన్ ఎక్కడ ఉంది?
తెప్పి Phone చేయడానికి రమ్మన్.
MD operator.
ఆపరేటర్ రమ్మని చెప్పండి ఒకసారి.
డిఎం గారు కొంచెం గందరగోళంగా ఉందండి.
లేదు లేదు సార్, లేదు సార్.
లేదు, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చాలా గందరగోళం జరుగుతుంది బా. ఎందుకంటానేమో అది కూడా వెల్ఫేర్ హాస్టల్స్ కూడా 50 కేజీలు ఉంటే 50 బ్యాగులు ఉంటే కన్నా 48 దించుతూ ఉన్నారు. 2 బ్యాగులు వాళ్ళు హమాలీలకు దానికో దీనికో వాళ్ళు ఎన్నికిస్తూ ఉన్నారు వార్డెన్స్. ఇది కూడా నా నోటీస్కి వచ్చింది అన్నమయ్య డిస్టిక్లో.
సార్ లాస్ట్.
హలో
సార్ నమస్తే సార్.
అమ్మా, ఇక్కడ మీకు ఎన్ని 41 షాపులో ఉండేది?
కోడూరులో 41 సార్.
నేను రైల్వే కోడూరు మండలానికి సంబంధించి అడుగుతున్నాను.
రైల్వే కోడూరు అయితే 41 సార్.
ఈ 41 షాపులలో ఏ ఒక్క షాపుకు కూడా మీరు తూకం వేసి ఇవ్వడం లేదు అనేది నా కంప్లైంట్ డీలర్ల దగ్గర నుంచి.
లేదు సార్, వేస్తున్నాం సార్.
అంటే నేను అబద్ధం చెప్తా ఉన్నా, డీలర్లు అబద్ధం చెప్తా ఉన్నా, లేదా మేమేమన్నా పగా వాళ్ళకేమన్నా ఎట్లా చెప్పండి అమ్మా?
అయ్యో అయ్యో, లేదు లేదు సార్, అట్టంతా ఏం లేదు సార్.
లేదమ్మా, మీరు తూకం వేసి ఇవ్వడం లేదు. నా విచారణలో తేలిన నిర్ధారణ అది, ఇది వాస్తవం. నేను ఇప్పటికి 2 షాపులు తిరిగాను, ఇంకా 10 షాపులు అయినా తిరుగుతాయి ఈ రోజు అంతా ఇన్నే ఉంటాయి, 2 రోజులు అయినా ఉంటాయి ఇన్నే. ఇది కరెక్ట్ కాదమ్మా, మీరు అర్థం చేసుకోండి. నేను ఇప్పుడు ఆల్రెడీ చాలామందికి చెప్తా ఉన్నా క్లియర్గా, ఎమ్మెల్యేస్ పాయింట్కి సంబంధించిన వీడియోలు పెడతా ఉన్నా, మీరు అన్నీ చూస్తూ ఉన్నారు, అయినా కానీ మీరు మారడం లేదు. మీరేమన్నా మీకు ఉద్యోగాలకు ఏమైనా ఇబ్బంది కలిగాలంటే కలిగిస్తా. అది మీరు అర్థం చేసుకోవడం లేదమ్మా తల్లి, లేదమ్మా.
అట్లా సార్.
మీ 41 షాపులలో ఎవరు కూడా మాకు తూకం వేసేయడం లేదు, డైరెక్ట్ మూవ్మెంట్ చేస్తూ ఉన్నారంటారు. ఇప్పుడు దింపుడుకులు ఎత్తుడుకులు ఎందుకు ఇస్తా ఉన్నారు 25 రూపాయలు క్వింటాకు చెప్పండి? ఇప్పుడు క్వింటాకు 25 రూపాయలు ప్రభుత్వం ఇస్తా ఉంది. మీరు డైరెక్ట్ దించేదానికి దింపుడుకులు ఒకటే, ఆ దింపుడుకులు కూడా ఇక్కడ కలెక్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళు వాళ్ళతో. అప్పుడు మీ దగ్గర మనకు ఎమ్మెల్యేస్ పాయింట్లో దింపుడుకులు ఎత్తుడుకులు రెండు ఉన్నాయి. తూకం వేసి డీలర్కి ఇవ్వాల్సిన బాధ్యత మనకుంది. మీరు ఆ విధంగా జరగడం లేదు తల్లి. ఎందుకు మీ డిఎం గారే ఉన్నారు కదా, అడగండి. ఎంత ఇప్పుడు 2 షాపులు తిరిగా నేను, 2 షాపులలో ఒక ఆయన అయితే నొక్కి ఒక్కని ఇస్తా ఉన్నాడు. నాకు ఖచ్చితంగా ఈ 41 షాపులలో ఏ ఒక్క షాపుకు కూడా తూకం వేసి ఇవ్వడం లేదు అనేది అతని వాదన. అవి ప్రతి ఒక్క బ్యాగ్ కూడా 3 కేలు 2 కేలు తక్కువ వస్తూ ఉన్నాయి. ఎట్లా చెప్పండి? దీనికి మార్గం ఏంది? మమ్మల్ని ఏం చేయమంటారు?
లేదు లేదు సార్, మొన్న కూడా ఒక డీలర్ వచ్చారు, వేయమన్నారు. ఒక 2 కాటాలు వేసి చూసుకొని బాగుంటేనే మళ్ళీ కూడా అతను తీసుకొని వెళ్ళారు సార్. వచ్చిన ప్రతి డీలర్ కి కూడా వేస్తున్నాం సార్ మేము. అడిగే డీలర్ కి ఎవరికి కూడా పెండింగ్ మీద అయితే పెట్టడం లేదు సార్.
అమ్మా దయ ఉంచి అందరికీ నా నెంబర్ ఇచ్చిపోతా ఉన్నా నేను. గతం గతహ, ఇప్పుడు జరగబోయే కాలంలో మటుకు మీరు ఖచ్చితంగా ఇవ్వండి. మీ మీద మేము జాగ్రత్తగా చేస్తాం చెప్తున్నా. ఆడ కూడా మీ వే మిషన్ కూడా లీగల్ మెట్రాలజీ వాళ్ళు అండి, ఎమ్మెల్యేస్ పాయింట్ పోయి వే మిషన్ చెక్ చేయండి ఒకసారి జాగ్రత్తగా అండి, ప్లీజ్.
సరే సరే సార్.
చూడండి జాగ్రత్తగా, నా కంప్లైంట్ ఉంది.
సార్ మొన్నే వచ్చి ఇది సీల్ వేసేసి వెళ్ళారు సార్.
ఇది మా ఎక్కడ నా దగ్గర వే మిషన్ ఒకటి కంప్లైంట్ ఉండాలి మన దగ్గర డీలర్ షాప్ది.
అవునవును.
నీకు వేరియేషన్ ఉంటే ఇబ్బంది వస్తుంది నా, ఇప్పుడే చెప్తా ఉన్నా నేను. సీజ్ నేను నీ షాప్ సీజ్ చేస్తా ఇప్పుడు, అట్లుంటుంది.
వస్తున్నారు సార్ ప్రతి నెల, అందుకే సార్ బుక్ మెయింటైన్ చేసుకున్నాను నేను.
మీరు ఏదైనా ప్రాబ్లం ఇప్పుడు వేరియేషన్ ఎక్కువ ఉండేదంటే కనుక పంచనామా చేసి సీజ్ చేస్తాం షాపు. ఉన్న విషయం అది. అది మీరు పెడితే తెలుస్తుంది. మా దగ్గర అయితే అదే నీ కాడ వచ్చేది కూడా. నువ్వేమన్నా అనుకుంటానామో చెప్తా ఉన్నా. మా కాడ ఏమి మా సిస్టంలో మా సెల్ ఫోన్లో ఏ వచ్చినాయో అయ్యే ఈడు వచ్చేది. కానీ నీ దగ్గర వేరియేషన్ చాలా ఉంది, ఎందుకు వచ్చింది అనేది సరే నువ్వేదో 4 బ్యాగులు 5 బ్యాగులు 6 బ్యాగులు వేరియేషన్ వస్తా ఉంది అన్నావు, లెస్ చేస్తాం ఒకవేళ ఏదేమన్నా కానీలే చూద్దాం.
ప్రతి నెల వస్తాను.
కింద ఇంకోటి
ఫోర్టిఫైడ్ ఎన్ని ఉండాలో 37?
11 ఉన్నాయి.
ఫోర్టిఫైడ్ అసలు కానీ లేవు సార్. ఒక గంట 86 కేజీలు.
1662 కిలోలు ఉంది.
సరే టోటల్గా ఎన్ని బ్యాగులు
అది
టోటల్ 276 బ్యాగులు, అందులో 41 మాత్రమే ఉన్నాయి ఇక్కడ.
చెప్పండి, దీనికి ఏమంటారు సుబ్రహ్మణ్యం గారు?
మొత్తం షార్ట్ అయింది
235 బ్యాగులు షార్టేజ్ ఉన్నాయి.
35, 100 క్వింటల్ 100
సరే అండి, మీ బ్యాగ్ లాగులు మీ ఎన్ని పాత ఎన్ని ఎన్ని ఉండవు చెప్పు, అన్నీ తీసేస్తా.
4-5 క్వింటాలు అనుకోండి, కింద మీద అనుకోవచ్చు.
ఈ పిఎంజీకేవై నాకు అన్ని రైస్ బ్యాక్ లేకుండా నాకు
అంటే ఇది ఏమి మా తప్పు ఉంది అంటారా?
మీరే కదా, నేను వెయిట్ చేస్తాం, మళ్ళీ మీ ఎదురుకుంటా బిల్లు తీస్తాం.
చూడండి మీరే.
ఇప్పుడు నేనేమంటున్నానంటే నువ్వేదో నాకు తక్కువ వచ్చినాయి షార్టేజ్ అన్నావు కదా, ఎన్ని షార్టేజ్ కూడా తీసేయి వాటిలో.
ఒక ఐదారు బస్తాలు ఉండొచ్చు పోనీ కదా.
అట్ట తీసేసినా కానీ నువ్వు ఈ నుంచి అమ్ముతాడావు, ఏం లేదా ఆడ. ముమ్మాటికి నువ్వు అమ్మకుంటే ఎట్ట తెలుస్తుంది?
లేదు సార్, లేదు సార్, నాకు పిఎండికేవై
ఇంతకాలం నేనేమో నువ్వు ఈ నుంచి సేల్ చేస్తానావు బా, నువ్వు డబ్బులు ఇచ్చి బియ్యం కొంటాడావు జనాల కాడ.
లేదు సార్, లేదు సార్, నేను ఎవరిని కనుక్కోను సార్.
లేకుంటే ఎవరినైనా కనుక్కునేది ఏంది? నాకు ఇక్కడ లెక్కచారాలు చూస్తా, కనుక్కొని పంచాయతీ పెట్టి అందరు ఇల్లు తిరిగి ధర్మాలు మాట్లాడి ఇవన్నీ లేవు నా దగ్గర. మీ ఈ పాస్బుక్లో ఏముంది, మీ దగ్గర ఏమున్నాయి? సరే నీ మాట ప్రకారం ఏందో సిబీలు తక్కువ వస్తానే ఏందో 1.25 లక్ష కథలు చెప్పినావు, అర్ధ గంట కూర్చోబెట్టి నాకు. అవన్నీ తీసేసేయి, మిగతా ఏందో చూడు నీ కథ అంతవరకే. ఏం ఎక్కువ తక్కువ లేవు ఈడ డిస్కషన్లు. ఎంత ఏందా 200 మూటల పైన నీకు వేరియేషన్ వస్తా ఉంటే ఏం మాట్లాడాలా మేము? ఇంకా ఏదో 5, 6 మూటలు అంటే సరే బా నీ మాట ప్రకారం ఏదో తక్కువ వస్తా ఉన్నాయి బియ్యం ఇంకోటి ఇంకోటో చెప్పొచ్చు. నువ్వు ఈ నుంచి లోన్లు ఎత్తుతావు అంటానా నేను? ఏం చెప్తావు నువ్వు సమాధానం? నా లెక్కచారం ప్రకారం అదే చూస్తా నేను. ఇవన్నీ నాకెందుకు? పిలవండి డిఎస్ఓ గారు, సీజ్ చేయండి షాపు.
ఇప్పుడు ఆయన ఏమో
నాకు వితిన్ 1 అవర్లో రిపోర్ట్ రావాలి ఈ నుంచి.